Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome back to Sri Moonlight Tarot. ఈరోజు ట్యూస్డే, మంగళవారం. మంగళవారానికి అధిపతి కుజుడు, మార్స్, అంగారకుడు. ఎవ్రీడే మనం బిఫోర్ రీడింగ్ ఒక టిప్ అనేది చూస్తూ ఉంటాం యాజ్ యూజువల్. ఈరోజు కూడా ఒక టిప్ ఉంది. అయితే ఈచ్ zodiac సైన్స్ వారికి సపరేట్ సపరేట్గా ఉంటుంది. ఈరోజు నేను చెప్పబోయే టిప్ ఏంటది? మీకు ఎవరితో అయినా ఎక్కువగా గొడవలు నడుస్తూ ఉంటే, మీరు మాట్లాడితే చాలు గొడవకి దారి తీస్తూ ఉంటే, మీ పార్ట్నర్స్తో కావచ్చు, బిజినెస్ పార్ట్నర్ పార్ట్నర్స్తో కావచ్చు, పబ్లిక్తో కావచ్చు, ఎవరితో అయినా సరే మీరు ఏ మాట మాట్లాడినా అది గొడవకు దారి తీస్తూ ఉంటే గనక ఈ రెమెడీని ఖచ్చితంగా పాటించండి. రిజల్ట్ అనేది మీరు చూస్తారు. ఏంటది? కలహానికి కారకుడు కుజుడు, కలహప్రియుడు. ఆయనకి కలహాలంటే ఇష్టం. మన ప్లానెట్స్లో కుజగ్రహం ఉంది. ఆయనకి కలహాలు అంటే ఇష్టం అన్నమాట. ఆయన ఎర్రగా ఉంటాడు, భూమిపుత్రుడు, భూదేవికి పుత్రుడు అనమాట ఆయన. ఆయనకి కలహాలు, ఎవరైనా కలహ గొడవలు పడుతూ ఉంటే దాన్ని ఆనందిస్తూ ఉంటాడు. అంటే ఆయన పెడతాడని కాదు, ఆయన కలహ కలహాలంటే ఆయనకి ఇంట్రెస్ట్ అనమాట. అలా వేలో ఆయన మంచోడు కాదు అని కాదు, ఆయన కలహప్రియుడు అని చెప్తూ ఉంటారు మామూలుగా. అయితే ఇలా గొ ఈ రిలేషన్షిప్స్లలో గొడవలు జరుగుతూ ఉంటే గనక అంగారకుడు మనకి అనుకూలంగా లేరు అనేది ఒకటి శాస్త్రాల్లో చెప్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు. ఏం చేయాలి? మనకి ఈ శాస్త్రాలు, ఈ జాతకాలు అన్నీ పక్కన పెడితే గొడవకి ఏదన్నా దారి తీస్తూ ఉంటే గనక ఇప్పుడు మీకు మీ లైఫ్లలో ఈ టిప్ని పాటించండి. అంగారకుడికి ప్రీతికరమైంది బెల్లం. ఒక బెల్లం ముక్క, ఇది ఈ సైజ్ బెల్లం ముక్క మీరు తీసుకోండి. ఏం చేస్తారంటే రెడ్ మార్కర్తో, పెన్ను లేదా రెడ్ మార్కర్తో మీ పేరుని దాని మీద రాయండి. రాసి మీ తల వైపుగా యాంటీ క్లాక్ వైజ్ దాన్ని త్రీ టైమ్స్ రొటేట్ చేయండి. ఆ ముక్కని, బెల్లం ముక్కని త్రీ టైమ్స్ రొటేట్ చేయండి. చేసిన తర్వాత దాన్ని ఇలా పట్టుకోవాలి మీరు. ఏదైతే నాకు కలహాలని తీసుకొస్తుందో వాటన్నిటినీ నా నుంచి దూరం చేయాలి, అలాగే నాతో అందరూ సఖ్యతగా ఉండాలి అనేసి ఇలా మీ వేలో మీరు చెప్పుకోవచ్చు మీ సమస్యను బట్టి. చెప్పుకున్న తర్వాత మీరేం చేయాలి అని అంటే, నేను చెప్పాను కదా ఒకటే రెమెడీ బట్ సపరేట్ సపరేట్గా ఉంటుంది ఈచ్ zodiac సైన్ వాళ్ళకి అని. ఇది పక్కన పెట్టండి, అలా ఉంచి దాన్ని ఏం చేయాలి ఇక్కడ నౌడేస్ మనందరికీ నాది ధనుస్సు రాశి, నాది తులారాశి, నాది వృషభ రాశి అని zodiac సైన్స్ అన్నీ ఎవరి తమ తమ zodiac సైన్స్ పలానా అని తెలుసు, తెలిసే ఉంటుంది అందరికీ. అయితే ఈచ్ zodiac సైన్స్ని నాలుగు విభాగాలుగా విభజించబడ్డాయి. ఒకటి అగ్ని, అగ్నితత్వపు రాసులు, జలతత్వపు రాసులు, వాయుతత్వపు రాసులు, భూమితత్వపు రాసులు అని నాలుగు విభాగాలుగా విభజించబడ్డాయి. ఈ రెమెడీ అయితే అక్కడ పక్కన పెట్టాం కదా, దీన్ని ఏం చేయాలి, ఈ రాసులు అనే వాళ్ళు ఏం చేయాలనేది పర్టికులర్గా మీరు వీడియో చూస్తూ ఉంటే కనుక గుర్తుపెట్టుకోండి, నేను చెప్తాను ఇప్పుడు. ఓకే, అగ్నితత్వపు రాసులు ఏవేవి వస్తాయంటే మేషరాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు, ధనస్సు రాశి వాళ్ళు అగ్నితత్వపు రాసులు. వీళ్ళు ఈ బెల్లాన్ని ఏం చేయాలి అంటే అగ్నికి సమర్పించాలి. అగ్నికి అంటే ఎలా? మీకు ఎక్కడైనా గుళ్ళల్లో హోమగుండాలు దాల్చుతూ ఉంటారు, మనకి యజ్ఞాలు యాగాలు అవి చేస్తూ ఉంటారు. అవి మాకు ఎప్పుడంటే అప్పుడు చేయరు కదా మేడం అంటే, ఒకటే ఒకటి సింపుల్ రెమెడీ, డైరెక్ట్గా బాబా టెంపుల్కి వెళ్ళిపోయి అక్కడ ధుని అనేది ఉంటుంది టెంపుల్లో, అక్కడ నిరంతరం అగ్ని జ్వలిస్తూనే ఉంటుంది. మీరు ఈ నేను చెప్పిన ఈ మూడు రాసుల వాళ్ళు ఆ బెల్లాన్ని అగ్నిలో ధునిలో పెట్టేసి వచ్చేయండి. జస్ట్ సింపుల్, అగ్నికి మీరు సమర్పించినట్టు. ఓకే, ఇలా మీరు చేయాలి. ఎవరు? మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు.
ఇకపోతే జలతత్వపు రాసులు కర్కాటకం, వృశ్చికం మరియు మీనం. వీళ్ళు ఏం చేయాలి? అదే బెల్లాన్ని తీసుకొని మీరు పారే నీటిలో వెయ్యాలి. ఏమండి మాకు ఇవన్నీ సముద్రాలు కాలువలు మాకు లేవండి, ఏం చేయాలి అంటే జస్ట్ ఒక బౌల్ ఆర్ గిన్నెలో నీరుని తీసుకొని ఫ్రెష్ వాటర్ మీరు యూజ్ చేసే కాకుండా ట్యాప్ నుంచి లేదా అండర్ గ్రౌండ్ వాటర్ ఉంటాయి కదా మనకి ఇళ్ళలో, లైక్ ఉప్పు నీళ్ళు బోరు అని అంటాం కదా, అలా మీరు తీసుకొని ఆ వాటర్ని తీసుకొని ఒక బౌల్లోనో మగ్గులోనో దేంట్లోనో తీసుకొని ఆ వాటర్లో వేసేయండి. వేసిన తర్వాత దాన్ని ఏదైనా మొక్కలకి పోసేయండి. ఇలా చేయాలి. ఎవరు? కర్కాటకం, వృశ్చికం, మీనం వీళ్ళు. ఇకపోతే ఎయిర్ సైన్ వాళ్ళు, వాయుతత్వపు రాసుల వాళ్ళు మీరేం చేయాలి? వీళ్ళెవరు అంటే మిథున రాశి, జెమినై, లిబ్రా, అక్వేరియస్, మిథునం, తుల మరియు కుంభరాశి వాళ్ళు ఏం చేయాలంటే దీన్ని జస్ట్ తీసుకెళ్ళి మీకు టెర్రస్ పైన లేకపోతే మనకి వాల్స్ ఉంటాయి కదా, కాంపౌండ్ వాల్స్, అక్కడ ఒక ప్లేట్లో పెట్టేసి జస్ట్ ఎయిర్కి అలా వదిలేసేయండి. ఓకే, అది ఎయిర్కి కూడా మెల్ట్ అయిపోతుంది కొన్ని రోజులకి. ఓకే, ఇకపోతే లాస్ట్ ఎర్త్ సైన్ వాళ్ళు, టారస్, వర్గో, క్యాప్రికాన్ అంటే వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు ఏం చేయాలి అని అంటే దీన్ని తీసుకొని అర్త్ అంటే భూమి, మన ఇళ్ళలో భూమి మొక్కలన్నీ నాటుతూ ఉంటాం కదా, అక్కడ భూమిలో చిన్న హోల్ తీసేసి అక్కడ పెట్టేసేయండి. భూమికి సమర్పించినట్టు అవుతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే రెమెడీ అనేది ఎలా పడితే అలా చేయకూడదు. లాజిక్ ప్లస్ ఎఫర్ట్స్ రెండూ పెట్టాలి, లాజిక్తో కొట్టాలి. సో ఎవరు వాళ్ళు ఎలా చేయాలో నేను చెప్పాను కదా పాస్ట్ వీడియోల్లో. అలాగే ఎవరిని పడితే వాళ్ళని నాకు డబ్బులు ఈ స్వామి అంటే రావు. ఎవరిని ఏది అడగాలో అది అడిగితే అది మనకు దక్కుతుంది. సో ఏది పడితే అది చేస్తే నాకు ప్రతిఫలం రావాలి అంటే రాదు. పర్టికులర్గా ఎలా చేయాలో చేస్తేనే మనకు అది ప్రతిఫలం అనేది వస్తుంది. సో ఈ రెమెడీని పాటించండి, వర్క్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇది ఇవాల్టి రెమెడీ. సో ఈరోజు రీడింగ్ ఏంటి అంటే కనుక Next forty eight hours మనకేం జరగబోతా ఉంది? ఫ్యూచర్ ఎప్పుడు నేను తీలా ఇప్పటి వరకు రీడింగ్. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మనకేం మార్పులు వస్తూ ఉన్నాయి, మనం ఏం చేంజెస్ చూస్తూ ఉన్నాం, ఏం జరగబోతూ ఉంది అనేది ఈరోజు రీడింగ్. సో చూద్దాం. Universe, please give me accurate reading universe. Next forty eight hours it's going on for my viewers. Please give me accurate reading. Next forty eight hours what's going on? Future prediction universe, please give me accurate reading. Please give me accurate reading. General reading universe, please give me accurate reading. అందరికీ రీజనేట్ అవ్వాలి. Oh my god, tower. Oh nine. General reading universe, accurate reading ఇవ్వండి. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మనకి ఏం చేంజెస్ రాబోతూ ఉన్నాయి universe? Please give me accurate reading. Yes, wow, అందుకే సడన్ చేంజ్ వచ్చింది. Very good. Universe, please give me accurate reading universe. Next forty eight hours మాకేం చేంజెస్ రాబోతా ఉన్నాయి, ఇంక్లూడింగ్ మీ, నేను కూడా వస్తాను. నేను ఒకదాన్నే సపరేట్ మీ అందరికి చెప్తున్నాను కాదు, దీంట్లో నేను కూడా ఉంటా. ఓకే, ఇది general reading. Take what resonate with you. మన కంటెంట్ వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన వారందరికి కూడా మన వీడియోస్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ డౌట్లు, సందేహాలు, మాకు జరిగింది జరగలేదు అనేవన్నీ కూడా కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను నాకు సాధ్యమైనంత వరకు. Yes, two of cups. Next forty eight hours ఏం జరుగుతుంది? ఈ రీడింగ్ ఎలా చూడాలంటే, నేను చెప్పిన రీడింగ్ మొత్తం ఒకరికే జరగదు. ఓకే, నేను నాలుగు పాయింట్లు చెప్తే ఒక పాయింట్ మీకు జరగచ్చు. నాలుగు పాయింట్లలో రీడింగ్ అలా చూసుకోవాలి. ఓకే, నేను చెప్పిందంతా ఒక్కరికే జరగదు. జనరల్ రీడింగ్ రీడింగ్ అలా చూసుకోకూడదు యాక్చువల్లీ. ఎస్, డెత్ కార్డ్ వచ్చింది. ఓకే, సంథింగ్ ట్రాన్స్ఫార్మింగ్ అవ్వబోతా ఉంది. Universe please give me accurate reading. Next forty eight అవర్స్లో మనకి ఏం జరగబోతా ఉంది మాకు? హ్యాంగ్డ్ మ్యాన్ కార్డు ఫ్లిప్ అయింది, నేను తీసుకోలేదు. చూద్దాం యూనివర్స్ అదే ఇస్తారా? ఓకే, ఎస్, ఫ్లిప్ అయింది, తీసుకోవాలి. Bottom of the deck. Yes yes, wow, చూడండి. ఎస్, గుడ్ కార్డ్స్ వచ్చాయి. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఇప్పుడు దాకా మనం ఒకవేళ వెళ్ళుంటే మీరు మీ వేని మీరు మార్చుకుంటారు ఫర్ ష్యూర్. ఎందుకు ఈ మాట చెప్పానంటే ఇక్కడ టవర్ వచ్చింది. టవర్ మూమెంట్తో ఇప్పటిదాకా మీకు అంతా మంచిగా జరుగుంటే కనుక ఇప్పుడు సడన్గా మీకు అంతా బ్యాడ్ జరుగుతుంది. అంటే మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది మీకు తెలుసు, నాకు తెలీదు. బట్ రీడింగ్ ఇప్పటి వరకు నేను బాధను భరించాను, ఇప్పటి వరకు నేను బాధలే పడ్డాను, అంతా నెగిటివిటీనే ఫీల్ అయ్యాను, నెగిటివ్ నెగిటివ్ సిచ్యువే సిచ్యువేషన్స్నే ఫేస్ చేశాను అంటే కనుక ఇప్పుడు సడన్ చేంజ్ అనేది రాబోతూ ఉంది మీ లైఫ్లో. అండ్ మీరు కూడా న్యూ వేలో వర్క్ చేస్తారు ఆ సిచ్యువేషన్స్ పట్ల. ఓకే, సడన్ చేంజ్ అనేది మీరు చూస్తారు. ఓకే, యూనివర్స్ టవర్ మూమెంట్ని చూపిస్తూ ఉంది. మంచిగా ఉన్న వాళ్ళు చెడులోకి వెళ్ళిపోతారు, చెడుగా ఉన్నవారు మంచిలోకి వెళ్ళిపోతారు. అంటే మీ పార్ట్నర్స్ వైజ్ చూస్తే ఏమండి మా పర్సన్ మా పర్సన్ మా పర్సన్ అంటారు కాబట్టి మీ పర్సన్ ఇప్పటివరకు థర్డ్ పార్టీతో కనుక ఉంటే కనుక ఇప్పుడు అక్కడ టవర్ మూమెంట్ వచ్చేసి ఆయన డైరెక్షన్ మార్చుకొని మళ్ళీ మీ వైపుగా ఆయన దారిని మలుచుకుంటారు. అట్లీస్ట్ మీరు ఆ సైన్స్ని కూడా చూస్తారు అనేది ఇక్కడ రీడింగ్ వస్తూ ఉండింది. ఎస్, న్యూ బిగినింగ్ సూచిస్తూ ఉంది. న్యూ బిగినింగ్ ఉంది ఖచ్చితంగా. చీకటి అనేది తొలగిపోబోతుంది నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లలో. మీరు ఇప్పటి వరకు ఏవైతే ప్రేమానురాగాలు, equal give and take, respect అనేది దొరకట్లేదు, రెస్పెక్ట్ అనేది నాకు దొరకట్లేదు, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, నాకు అసలు టైం ఇవ్వట్లేదు అని మీ పర్సన్ గురించి మీరు బాధపడుతూ ఉంటే కనుక దా అది సడన్ చేంజ్ అయిపోయి ఆయన మీకు వాల్యూ ఇవ్వడం, రెస్పెక్ట్ ఇవ్వడం అనేది మీ పర్సన్ చేస్తారు. మళ్ళీ తిరిగి మిమ్మల్ని చూస్తారు. ఎస్, మీకు పెయిన్ అనేది ఎండ్ అనేది రాబోతూ ఉంది విత్ టూ కార్డ్స్. మీరు ఏదైతే బాధ అనేది భయంకరమైన పెయిన్ని భరిస్తూ వచ్చారో దానికి ఎండ్ అనేది రాబోతుంది. ఇప్పుడు నుంచి మీరు ట్రాన్స్ఫార్మ్ అవుతారు, ఆ పెయిన్ నుంచి మీరు రిలీజ్ అవ్వబోతూ ఉన్నారు. అందుకే టవర్ మూమెంట్ అనేది వచ్చింది మనకి. ఓకే, ఎస్, ఆగిపోయిన సందర్భాలు, మాటలు ఆగిపోవడం, లేకపోతే బిజినెస్ వైజ్ కావచ్చు, మీ వర్క్ రిలేటెడ్ కావచ్చు, స్టక్ అనేది ఏదైనా మీరు ఫేస్ చేస్తూ ఉంటే స్టక్ సిచ్యువేషన్లోనే మీరు ఉండిపోతూ ఏమి చేయలేని సిచ్యువేషన్లో నుంచి ఇప్పుడు మీరు ట్రాన్స్ఫార్మ్ అయ్యి మీరు న్యూ వేలో వర్క్ చేయాలని మీరు అనుకుంటారు. న్యూ చేంజెస్ని చూడాలి, న్యూ వేలో నన్ను నేను మార్చుకోవాలి అని చెప్పేసి మీరు మీకై ఎఫర్ట్స్ పెట్టేసి మీరు రిస్క్ కూడా తీ తీసుకోవాలి అని అనుకుంటారు అనేది ఇక్కడ వస్తూ ఉంది. స్టక్ సిచ్యువేషన్ నుంచి మిమ్మల్ని మీరు ట్రాన్స్ఫార్మ్ అయ్యి ముందుకు వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి, ఇలా ఉంటే కుదరదు అని చెప్పేసి మీరు ముందడుగు వేస్తారు. ఎస్, సెలబ్రేషన్ మోడ్ అనేది వచ్చింది. మీ పర్సన్తో సడన్ చేంజ్ అనేది రాబోతూ ఉంది. మీ రీయూనియన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది, సూచిస్తుంది. Because Venus also direct పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఇప్పటిదాకా వాళ్ళు వాళ్ళు కూడా మోసపోయి ఉండి ఉంటారు. థర్డ్ పార్టీస్తో కనుక నమ్మి మోసపోయి ఉంటారు. వాళ్ళ సిచ్యువేషన్ కూడా అలా, వాళ్ళ సిచ్యువేషన్స్ వాళ్ళు ఎలా ఉన్నా కానీ మీతో అయితే రీయూనియన్ అనేది కూడా మీ పార్ట్నర్స్తో సూచిస్తుంది. ఓకే ఓకే ఇంకా ఏంటి యూనివర్స్? ఇది న్యూ బిగినింగ్, రీయూనియన్, పెయిన్కి ఎండ్ అనేది మార్పులు వస్తూ ఉన్నాయి నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో అనేది యూనివర్స్ మనకి చెప్పారు. ఓకే, మీకు గైడెన్స్ ఏంటి? అలా ఉన్నప్పుడు వస్తున్నాయి. మరి మా వ్యూవర్స్ గైడెన్స్ ఇవ్వండి, వాళ్ళు ఎలా ఉండాలి. రీడింగ్ నేను ఫటాఫట్ చూస్తున్నాను because lag తీసి చెప్పడం ఈజీనే, కానీ వీడియో లాంగ్ అవుతుంది, అందుకని. ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఇన్ this సిచ్యువేషన్స్లో యూనివర్స్? ఎస్, పునర్జన్మ అనేదాన్ని మీరు ఫీల్ అవుతారంట. లైక్ అవేకనింగ్ మీకు జరుగుతుంది.
అవేకెనింగ్ అండ్ నిర్ణయం తీసుకోవాల్సిన సమయం అనేది వచ్చేసింది. జడ్జిమెంట్ అంటే జడ్జిమెంట్ అంటే అర్థం మీరు పడిన స్ట్రగుల్స్కి, మీరు మీరు పడిన ప్రాబ్లమ్స్, స్ట్రగుల్స్, పెయిన్ అన్నిటికీ ఇప్పుడు దేవుడే ఆయన జడ్జిమెంట్ ఇవ్వాల్సిన సమయం వచ్చింది అనేది ఈ కార్డు యొక్క అర్థం. దేవుడే మీకు న్యాయం చేయాలి, ఆయన ఒక నిర్ణయం తీసుకొని మిమ్మల్ని అలా మలుపుతాడు అని అని కూడా అర్థం. Universe please give me accurate reading in this situation. వ్యూవర్స్కి guidance universe. Yes, అవుతుందా లేదా, లేకపోతే ఇంకా ఎప్పటి వరకు, ఏంటి, ఎన్నాళ్ళు ఈ బాధలు అనేసి మీరు జ don't be overwhelming. Okay, అన్ని సైన్స్ వాళ్ళకి ఇది నేను చెప్పాను కదా ఫస్ట్లో సైన్స్, అందరూ ఓవర్వెల్మ్ అవ్వద్దు స్టక్ సిచ్యువేషన్స్ని చూసి. Last card universe. Yes yes okay, ఇది చూడండి. ఎస్, మీతో రియూనియన్ జరుగుతుంది, మీ పర్సన్స్తో న్యూ బిగినింగ్ చేస్తారు అని అని చెప్పేసి అనుకుంటారు. వర్క్ రిలేటెడ్, బిజినెస్ రిలేటెడ్ అయితే మీకు ఫైనాన్సెస్ లాసెస్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ మీరు న్యూ రిస్క్ చేసైనా సరే న్యూగా వర్క్ చేయాలని అనుకుంటారు. బట్ మీకు వస్తూ ఉన్న మీకున్న లాసెస్ని మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. అండ్ రిలేషన్షిప్ వైజ్ చూస్తే కనుక మీ పర్సన్స్ హాట్ అండ్ కోల్డ్ బిహేవియర్ని కూడా దృష్టిలో పెట్టుకొని, ఎస్ అంటే హాట్ అండ్ కోల్డ్ బిహేవియర్ అంటే ఇక్కడ మీ పర్సన్ మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉంటారు, లేకపోతే చెడుగా మారితే ఆయన శాడిజం లేకపోతే క్రూరత్వం ఇలాంటివన్నీ చూపిస్తూ ఉంటారు కదా, హాట్ అండ్ కోల్డ్ బిహేవియర్ అంటాము. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు జాగ్రత్తగా వాళ్ళతో వ్యవహరించండి. వాళ్ళు వస్తున్నారు కదా, అక్కడేదో చెడిపోయేవారు, సో వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఎమోషనల్లీ మీరు వాళ్ళకి దగ్గర అవ్వండి. ఎమోషన్స్తో వాళ్ళని మళ్ళీ మీ వైపుగా మలుపుకుంటారు, లేకపోతే నువ్వు అలా చేసావు ఇలా చేసావు అని చెప్పేసి ఎత్తుపొడిచి మళ్ళీ లాస్ అవుతారు. అది మీ ఇష్టం. ఎమోషన్ ఎమోషన్స్ షేర్ చేసుకోండి ఏనా కానీ మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ అనేవి మీరు జాగ్రత్తగా షేర్ చేసుకోండి మీ పర్సన్తో అనేది ఇక్కడ వచ్చింది. సో జాగ్రత్తగా ఉండండి. న్యూ బిగినింగ్ అనేది చూ సూచిస్తుంది. ఇలా న్యూ బిగినింగ్ టవర్ మూమెంట్లో వాళ్ళు వచ్చినప్పుడు మనం ఏదైనా పసక్కన పాస్ట్లో జరిగిన మాటలు ఏదైనా అంటే వాళ్ళు మళ్ళీ ఇక్కడ కూడా అదే ఎదురవుతుందని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో జాగ్రత్తగా ఉండండి. వర్క్ రిలేటెడ్ అయితే బిజినెస్ వర్క్ రిలేటెడ్ వాళ్ళు చూస్తూ ఉంటే కనుక లాసెస్ మీరు ఇప్పటి వరకు పడిన స్ట్రగుల్స్ని దృష్టిలో పెట్టుకొని న్యూ వేలో మిమ్మల్ని మీరు మార్చుకొని వర్క్ చేయండి అనేది కూడా వచ్చింది. సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన వారందరికి కూడా షేర్ చేయండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.